విశాఖలో మొట్టమొదటి లైట్ ఇక్కడే వెలిగేది. 1903లో బ్రిటిష్ హయాంలో నిర్మించినట్లుగా చరిత్ర చెప్తోంది. పైకి ఎక్కినప్పుడు ప్రమాదాలు జరిగేవా?
ఆ ప్రమాదాలు ఉన్నాయండి. ఆ ప్రమాదాలు ఉన్నాయనేసి మొత్తం కట్టేశారండి, ఆపేసారు.
Welcome to Politikos media. ప్రస్తుతం నేను విశాఖ బీచ్లోని ఉడా పార్క్ సమీపంలో ఉన్నటువంటి అతి పురాతన చరిత్ర కలిగిన లైట్ హౌస్ దగ్గరకు వచ్చాం. విశాఖలో మొట్టమొదటి లైట్ ఇక్కడే వెలిగేది. అంతటి ఘన కీర్తి కలిగిన చరిత్ర కలిగిన ఈ లైట్ హౌస్ ప్రస్తుతం శిథిలావస్థకు చేరుకుంది. మనం చూడొచ్చు, మన వెనకున్నటువంటి లైట్ హౌస్ పూర్తిగా ధ్వంసమైపోయే పరిస్థితిలో ఉంది. మొత్తం పెచ్చులన్నీ పడిపోతున్నాయి. ఈ పర్యాటకులు వస్తున్నారు, చూస్తున్నారు, కానీ దీన్ని పట్టించుకునే నాదుడెవరు లేరు. సో ఈ లోపల పరిస్థితి ఏంటి, ఎలా ఉందనే విషయాలు మనం వెళ్ళి చూద్దాం. సో ప్రస్తుతం నేను ఈ లైట్ హౌస్ లోపలికి వచ్చాను. లోపలికంటే ఈ లైట్ హౌస్ ఉన్న ప్రాంగణం వద్దకు వచ్చాం. మనం చూడొచ్చు ప్రత్యక్షంగా ఇక్కడ మొత్తం ఇదంతా కూడా శిథిలావస్థకి చేరుకుంది పూర్తిగా. దీనికి సంబంధించిన పెచ్చులన్నీ కూడా కిందన పడిపోయే పరిస్థితి ఉంది. 1903లో బ్రిటిష్ హయాంలో నిర్మించినట్లుగా చరిత్ర చెబుతోంది. అయితే దీని ఎత్తు సుమారు 52 అడుగులు. అలాగే దాదాపు 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న షిప్పులు ఏవైతే ఈ విశాఖ తీరానికి చేరుకునే షిప్పులు ఉంటాయో వాటికి 20 కిలోమీటర్ల దూరంలో ఒడ్డుకు రావడానికి సంబంధించి ఈ ఎలా చేరుకోవాలనే మార్గాన్ని ఇవన్నీ కూడా దిశానిర్దేశం చేసేవి. సో తర్వాత అత్యాధునిక రాడార్లు, GPS సాంకేతిక విధానాలు అందుబాటులోకి రావడంతో 2015 నుంచి లైట్ హౌస్ ప్రస్తుతం ఉపయోగంలో లేదు. సో 2015 నుంచి దీనికి చుట్టూ వ్యక్తులు రాకుండా అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా ఉండేందుకు ఇక్కడంతా కూడా కంచె వేసిన పరిస్థితి అయితే ఉంది. తర్వాత 2015 నుంచి ఈ లైట్ హౌస్ని ఉపయోగించకపోవడంతో కొంత పర్యాటకులంతా కూడా ఈ ప్రాంతానికి వచ్చి ఈ లైట్ హౌస్ని తిలకించేందుకు వస్తుండడంతో పర్యాటక శాఖ అధికారులు దీనికి పెయింటింగ్స్ అవి వేసి ఒక పర్యాటక ప్రాంతంగా కూడా తీర్చిదిద్దిన పరిస్థితి అయితే అప్పట్లో ఉండేది. సో తర్వాత నిత్యం వందలాది మంది పర్యాటకులంతా కూడా ఇక్కడికి వచ్చేవారని స్థానికులు చెబుతున్నారు. అయితే దీనిపై పైకెక్కి సాహసాలు ఇవన్నీ చేయడం వలన ఈ మొత్తం అంతా కూడా క్లోజ్ చేస్తారని చెప్తున్నారు.
2024లో దీన్ని పూర్తిగా కూడా మొత్తం కంచె వేసి లోపలికి ఎవ్వరు కూడా రాకుండా ఉండేలా కంచె వేస్తారు. దాదాపు 120 ఏళ్లలో ఎన్నో ప్రకృతి వైపరీత్యాలను ఎదుర్కొని ఇప్పటికీ ఇది నిలిచింది. విశాఖ ప్రత్యేక గుర్తింపు తీసుకొచ్చిన ఈ లైట్ హౌస్ ఏదైతే ఉందో ఈ లైట్ హౌస్కి ఖచ్చితంగా మరమ్మతులు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇది విశాఖలోనే ఎన్నో సినిమాలు గతంలో గడిచిన 120 ఏళ్లలో ఎన్నో చిత్రాలు ఇక్కడ షూట్ చేయబడ్డాయి. ఆ షూట్ చేసిన తరుణంలో ఈ లైట్ హౌస్ను కూడా చూపించారు. సో అంతటి చరిత్ర కలిగిన ఈ లైట్ హౌస్ సంబంధించి స్థానికులు మనతో ఉన్నారు. వారితో కూడా మాట్లాడి ఈ లైట్ హౌస్ యొక్క చరిత్రను వారి మాటల్లో కూడా తెలుసుకుందాం. సమీపంలో కొందరు మత్స్యకారులు ఉన్నారు. సో వారితో కూడా మాట్లాడదాం, దీని విషయాలు ఏంటో వారికి కూడా తెలిసే ఉంటాయి. సార్, మీకు ఈ లైట్ హౌస్ గురించి తెలుసండి?
తెలుసండి.
ఎప్పటి నుంచి ఉందండి ఇది?
100 ఇయర్స్ ముందు ఉన్నదండి.
100 ఏళ్ళ ముందు నుంచే.
100 ఏళ్ళ ముందు. అప్పటి నుంచే అది కలకత్తా బాబులని వ్యక్తులు ఇక్కడ కట్టారంటండి. దానికోసం మరి అందులో సిప్పులు, కార్కు సిప్పులు ఉంటాయి కదా! సిప్పులు ఇస్తే నైట్ హౌస్ తెలుసుకుంటారనేసి ఇది కట్టవలసి వచ్చింది.
ఒక చరిత్రకి చిహ్నం ఇది.
అవునండి.
ఎందుకంటే 100 ఏళ్ల చరిత్ర ఇప్పుడు బ్రిటిష్ కాలంలో దీన్ని నిర్మించారు అంటున్నారు.
100 బ్రిటిష్ కాలం. అవునవునవును.
సో మరి ఇప్పుడు ప్రమాదకరంగా ఉంది కదా, మీరు ప్రభుత్వాన్ని ఏమైనా అడుగుతారా కట్టిమ్మని ఏమైనా?
అంటే అదేం లేదండి. అది మనం ఏం అడగడం లేదండి.
ప్రభుత్వం కట్టరేకి చూసే కట్టి ఆపేస్తారు.
అది ప్రభుత్వం కూడా మనం వదిలేశారు. అది వదిలేశారు. అలా పద్ధతిలో మనం మనం పట్టించుకోవట్లేదు కదండీ. అది మనం పర్యాటకులు రావడం వస్తున్నారండి, చూసుకు వెళ్ళిపోతున్నారండి.
వస్తారా చూడడానికి? పర్యాటకులు వస్తారా?
అంతే.
అంతే.
ఇదివరకైతే ఉండేది, బాగుండేది.
అప్పుడు చచ్చిపోయాడు,
ఇదివరకైతే నైట్ హౌస్ ఉండేది. మన లైట్ తిరిగేది.
తిరిగేది పైకి ఎక్కేవారులా?
పైకి ఎక్కేవారు ఇదివరకైతే ఎక్కేవారు. ఇప్పుడు అయితే అక్కడ మనిషి కట్టేశారు కూడాను.
ఇప్పుడు చచ్చిపోయారు.
అంటే పైకి ఎక్కినప్పుడు ప్రమాదాలు జరిగేవా?
ఆ ప్రమాదాలు ఉన్నాయండి. ఆ ప్రమాదాలు ఉన్నాయనేసి మొత్తం కట్టేశారండి. ఆపేసేసారండి.
సో మనతో ఇక్కడ కొందరు పర్యాటకులు ఉన్నారు, వారితో కూడా మాట్లాడదాం. భయ్యా, ఆప్ కहाँ से आए?
हम राजस्थान से आए हैं घूमने के लिए।
अच्छा, कैसे लग रहा है वाइजाग?
नहीं, बहुत अच्छा है।
हाँ, क्या क्या देखा वाइजाग में?
मैंने इधर देखा है, एक ये लाइट हाउस है, वो ख़राब हुआ है, वो रिपेयरिंग के लिए सही होना चाहिए वो। हाँ, हम घूमने के लिए आए हैं यहाँ, देख रहे हैं हम समुंदर बीच में और जो अतका है घूमने के लिए आए हैं।
तो उसका मालूम है, ये 100 साल का पहले मालूम है आपको?
नहीं, मेरे को मालूम नहीं है, यहाँ के बंदे बताते हैं ये 100 साल पुराना है, ये अब डैमेज हो गया है, इसके रिपेयरिंग के लिए देखो क्या होता है।
हाँ, हाँ, और वाइजाग में क्या क्या देखा आप लोग?
हमने सब देखा, समुंदर घूम के देखा, बीच देखा और क्या देखा, अच्छा लगा।
कैसा लगा वाइजाग? अच्छा लगा ना, ठीक है. సో పర్యాటకులంతా కూడా ఒకటే చెప్తున్నారు, ఎందుకంటే ఎన్నో ఏళ్ల, దాదాపు 100 ఏళ్ల పైబడి చరిత్ర కలిగినటువంటి ఈ పురాతన లైట్ హౌస్, ఎందుకంటే 100 ఏళ్ల క్రితం ఈ సముద్రంలో ఇతర దేశాలకు సంబంధించిన పోర్చుగీస్ వారు కానివ్వండి, ఇతర దేశస్తులు ఈ విశాఖ తీరానికి చేరుకోవాలంటే ఇక్కడ తీర ప్రాంతం ఎక్కడుంది, హార్బర్ ఎక్కడుందనే విషయంలో తెలియని పరిస్థితి. కేవలం ఇదొక్కటే వైజాగ్లో వెలిగే మొట్టమొదటి లైట్ ఇదే లైట్ హౌస్. సో ఈ లైట్ హౌస్ దారి చూపిస్తేనే సముద్రంలో వచ్చేటువంటి షిప్పులన్నీ కూడా హార్బర్కి చేరుకుంటాయి. అక్కడే అన్లోడింగ్ లోడింగ్ అనే ప్రక్రియ అంతా కూడా జరుగుతుంది. సో అంతటి చరిత్ర కలిగిన ఈ లైట్ హౌస్ ప్రస్తుతం పూర్తిగా శిథిలావస్థకు చేరుకుంది. లోపలికి వెళ్ళే పరిస్థితి లేదు. సో ఇంతటి దారుణమైన పరిస్థితి ఇక్కడ నెలకొంది. పర్యాటకులు అయితే చాలామంది వస్తున్నారు, చూస్తున్నారు, కానీ లోపలికి వెళ్ళే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇప్పటికే ఇద్దరు చనిపోయారు. పైకి ఎక్కుదామని లోపల స్టెప్స్ ఉంటాయి రౌండ్గా, సో అవి చూసి లోపలికి వెళ్ళి పడిపోయి చనిపోయిన పరిస్థితి కూడా ఇక్కడ నెలకొంది. సో ప్రస్తుతం అయితే విశాఖ బీచ్కు ఇంతటి పేరుంది. సో ఆ బీచ్ సిటీకి దగ్గరలో ఉండేటువంటి ఉడా పార్క్ను ఆనుకొని ఈ లైట్ హౌస్ ఉంది. ఈ లైట్ హౌస్ని రాష్ట్ర ప్రభుత్వం దీన్ని దృష్టి పెట్టి దీన్ని కానీ డెవలప్ చేసినట్టయితే పర్యాటకంగా మరింత ఆకర్షణ చేరే అవకాశం ఉంది. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, పొలిటికోస్, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.